నీకల్లా
ఇది ఖరాబ్ చేసినావా?
తమ్ముడు ఇంటికి పోతే తమ్ముడి తమ్ముడే ఖరాబ్ చేయిండు.
తమ్ముడు ఖరాబ్ చేసిండా? ఆడికి పట్టుకోపోయినావా ఇది? ఎప్పుడు పట్టుకోపోయినావు?
ఒకరోజు
ఒక్కరోజా?
ఆ రోజు నాకేం తెలీదు.
ఇది ఎందుకు ఇట్లా తిప్పినావు మరి?
చింపింది తమ్ముడు, నేను కాదు. తమ్ముడికి ఏం రాదు కాబట్టి ఏదో ఒకటి చదువుతారు. పిచ్చి పిచ్చిగా చదివి పిచ్చి పిచ్చిగా ఇరుగొట్టుతుంటారు. వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర అన్నీ పడేస్తున్నారు, మళ్ళా పోయినప్పుడు పడేస్తున్నారు, ఇరుగొడుతున్నారు.
తమ్ముడా?
చూసినా నేను నా బొమ్మ ఇరుగొట్టిండు తమ్ముడే.
తమ్ముడు ఇరగొట్టిండా?
అందుకే తమ్ముడి
ఎక్కువ వచ్చింది పాటు ఇక దగ్గర కనబడతానరా, దూరం జరుగు. దగ్గర ఇటు దగ్గర దగ్గర ఇంకా రా. నన్ను చూడు, ఆగు ఆగు, నన్ను చూస్తూ ఆగు. ఇది ఎందుకు కూడా పెట్టినావు చెప్పు.
తమ్ముడు కూడా కొట్టే నన్ను అంటున్నావు
ఇప్పుడు చూడు, నన్ను చూడు, నన్ను చూడు,
ఏంది ఇది? ఇట్ట పెట్టారు
నన్ను చూడు. అట్లా కాదు నాన్న, నేను పెట్టింది కరెక్టు. చూడు, ఇదేంది ఇదేంది
నువ్వు పెట్టిందే పిచ్చి. క్లీన్ది క్లీన్ది
ఇదేంది?
పిక్ పిక్ దాని పేరే.
ఇటు నన్ను చూడు, దగ్గరికి వచ్చిందా? దగ్గరికి వచ్చిందా? అరే ఇది ఇట్లా పెట్టాలి కదా నాన్న. అరే ఇగో మన ఒక్క నిమిషం, ఇగో ఇది ఇట్లా పెట్టాలి కదా. ఇగో
పులి పుల్లెత్తు
మరి దీనిది ఏంది? ఇగో ఇది ఏంది?
పులి పుల్లెత్తు
బుల్లెట్ దీనిది ఏది?
ఇది బుల్లెట్ బుల్లెట్ ఇంగ్లీష్ చేసింది.
ఇంకోటి ఇగో ఈ కార్ ఖరాబ్ చేసినావా?
అదే ఖరాబ్ అయింది.
ఖరాబ్ అయిపోయిందా ఇది?
అందులో బ్యాటరీలు పాడైపోయాయి కదా.
బ్యాటరీలు పాడైనాయా? ఆన్ అప్ లేదా నిన్న?
ఉంది కానీ
ఆన్ చేయాల మరి. ఇది ఖరాబ్ చేసినావు. అరే వికెట్లు ఏమి? వికెట్లు ఇవేనా? ఇగో ఇగో వికెట్స్, వికెట్స్ తీసుకో. ఇగో ఇగో వికెట్స్. ఇంకేమున్నాయి బొమ్మలు నీ దగ్గర? క్యారమ్ బోర్డు పౌడరా? క్యారమ్ బోర్డు ఆడద్దా? ఎప్పుడు ఆడదాం?
పిచ్చుకుంది నాకొద్దు.
ఆడత్తలే నీకు నేర్పియనా?
నేను అప్పుడే టెన్ పాయింట్ కొట్టేసిన. టెన్ కాయిన్స్ కొట్టి అన్ని కాయిన్స్ కొట్టేసి లాస్ట్ కాయిన్ కూడా కొట్టి రెడ్ కాయిన్ కూడా నేనే కొట్టా, డార్క్ రెడ్ కలర్ది.
రెడ్ కాయిన్ నువ్వే కొట్టినావా? మళ్ళీ ఆడదాం మనం.
అది అది కూడా డార్క్ రెడ్ కలర్ది.
డార్క్ రెడ్ కలరా? ఇది పని చేస్తుందా?
మంచిది
ఒకసారి ఊదు ఊదు ఒకసారి ఊదు ఊదు ఒకసారి దాన్ని
ఇరిగిపోయిందంటే రెండు ఉన్నాయి, రెండింటిని ఊదుతా చూడు.
ఊదు వస్తుందో చూడు, వస్తుందిగా. అరే ఇది ఇది వాటర్ వీడియో గేమ్. ఇలా వాటర్ ఏమైనాయి?
మళ్ళీ మోటార్ పాడైపోయినాయి, అది ఇరిగింది.
వాటర్ పోయినాయి ఇంట్లో
అలా ఇరిగిపోయిందని పారిపోయాయి
పారేసినావా?
పారిపోయాయి నీళ్ళు.
ఇది ఇది
ఇదేంటి?
ఇగో ఇగో ఇది కూడా పాడైంది.
నా మ్యాగ్నెట్ లేదు, నా మ్యాగ్నెట్ లేదు, నా మ్యాగ్నెట్ దొరుకుతలేదు.
అవి బాక్స్ బాక్స్లో ఏమో ఉన్నాయి. బాక్స్ ఆ బాక్స్ ఆ బా ఇంకో బాక్స్.
పిచ్చిది పిచ్చిది మంచిది చోట్లే మళ్ళీ పెట్టు పెట్టు అవ పెట్టమన్నది.
ఇవన్నీ ఇల్లు ఎందుకు పెట్టినావు? పిన్నిసులు అవకే పోయినావు. ఇగో అవకే పోయినావు పిన్నిసులు అన్నీ అవ్వ పెట్టమన్నారా? ఇగో ఇది ఇల్లు ఏం పెట్టుకున్నావు? ఓ చప్పర్లు అన్నీ ఇలా పెట్టుకున్నావు. మళ్ళీ దొరుకుతలేవు అంటావు నువ్వే.
మళ్ళా ఈరోజు నా బొమ్మల్లో దాగి ఉన్నాయి, దాగున్నాగా లాస్ట్కి దొరికినాయి.
ఏడో దొరికినాయి?
చూడు,
వాళ్ళు ఉన్నాయా అవి? ఎగ్గో ఎగ్గో ఇదిగో ఇది మొన్న వచ్చింది కదా ఇంట్లో. ఎగ్గో రెండు ఇట్లా పెట్టాలనా? ఇగో డాడీ. అరే దొరికిందారా? అరే నాకు తెలియదురా నాన్న. అరే
ఇది మెల్లగా తిరిగినట్టు పీగా తిరుగుతాను.
ఏది ఇటుదే ఇది నేను ఒకసారి తిప్పుతా, నేను ఒకసారి తిప్పుతా. నేను తిప్పాలా?
అది అప్పుడే ఇరిగింది, ఇరుగొట్టకు మళ్ళా అప్పుడే ఇరిగింది దాని ముందు భాగం షార్పుది.
ఇరిగిందా?
నేనే ఇరుగొట్టిన, ఎందుకంటే అది గుచ్చుకుపోతుంది నాకు.
ఇది ఇట్లా పెట్టాలా? ఇట్లా పెట్టి తిప్పాలా? ఇక
అన్నం చేతితో పట్టుకుని తిప్పు, లేకపోతే సరిగ్గా తిప్పరాదు.
ఇట్లా తిప్పాలా?
అన్నం చేతితో పట్టుకో,
ఇట్లనా?
అత్త కాదు నాకు. నేను పెట్టి నేను పెట్టుతా నేను పెట్టుతా
తిప్పు, నువ్వు తిప్పు, నువ్వు నువ్వు తిప్పు. ఇటేట్రా ఇటేట వచ్చి తిప్పు.
పట్టుకో. నిన్ను లాగే వచ్చేసింది కదా బయటలోని ఓపెన్ చేయి
ఇవన్నీ ఇలా పెట్టుకో. ఇక ఇవి ఇలా పెట్టుకో, ఇట్లా ఇలా పెట్టుకో.
ఉంది కదా. దీన్ని ఇంకా ఉంచి పెట్టాలి.
ఇవన్నీ దాచిపెట్టుకో. ఈ ఐస్ క్రీమ్ ఏమి? ఐస్ క్రీమ్ డబ్బాలు ఏం పెట్టినావు?
అవి కూడా కలర్ చేసిన ఇంట్లో ఇరుగొట్టాయి.
వత్తలే కదా నాన్న,
రెండు కలర్స్ వస్తాయని, రెండు రెండు కలర్స్ వస్తాయని ఇరుగొట్టా.
ఇది వత్తలే కదా నాన్న,
నేనే తీసేసా.
నువ్వే తీసినావా?
గట్టిగా నేనే గట్టిగా పెట్టేసా.
వత్తలేదు, వత్తలేదు. ఇది
మళ్ళీ మామూలుగా
ఎట్లా తీయాలి? ఇది ఎట్లా తీస్తారు?
ఎందుకు చెప్పాడు కుట్లే.
ఎందుకు చెప్పాలా నా?
ఇది దీనిపైన పెట్టాయి లాగాలి.
అరే వచ్చింది నాన్న, గిట్లా నా నాన్న. అరే మంచిగా తిప్పినవురా.
ఇటు సైడ్ పెట్టి తిప్పాలి. స్టేట్ తిరుగుతుంది, కింద బొత్త షేప్ తిరుగుతుంది.
ఇది ఎంత చేతి తిరుగుతుంది ఇట్లా?
దీంట్లో పెట్టి గట్టిగా తిప్పితే బొత్త షేప్ తిరుగుతుంది. దీంట్లో కింద పెట్టితే కూడా బొత్త షేపే తిరుగుతుంది.
అవునా? అరే మంచిగా ఉన్నారా. అరే వికెట్లో కదా. ఇగో బెల్స్ ఇంకోటి, ఇంకోటి. ఏయ్ వికెట్లో ఇంకోటి ఏదిరా బెల్లు? ఇంకోటి ఏది బెల్లు?
లేవు లేవు, అవి లేవు.
లేవా? ఇగో ఇంకోటి ఏది బెల్లు లేదా?
నేను పడేసా. లేదు, కాయిన్స్ ఇంట్లోనే ఉన్నాయి.
ఈ షార్ప్నర్ గిల్లు ఎందుకు పెట్టినావు? ఇగో ఇంకోటి ఉన్నది కదా, ఇగో తిప్పేది. ఇగో ఇగో
లేచి ఇలా పెట్టే
ఇదేది ఇంకోటి? ఓ షార్ప్నర్ గిల్ల పెట్టినావు నువ్వు. పిన్స్ ఉన్నాయి ఇంట్లో. ఇగో ఓ పిన్స్ ఉన్నాయి. ఇగో
కొత్త తవానే పెట్టినా అన్నది నేను నీకే.
ఓ ఖరాబ్ చేసినావు రా దీన్ని.
అదే ఖరాబ్ అయింది అది. దాన్ని
ఇగో
స్టేట్ పాటు ఖరాబ్ అయిపోయింది. నేను చూసిన. నువ్వే చెప్పినావు, నువ్వే నువ్వే చెప్పినావు స్టేట్ పార్ట్ ఖరాబ్ అయిపోయిందని.
ఖరాబ్ అయిపోయింది ఇది మొత్తం, మొత్తం పాడైపోయింది ఇది. ఇగో ఈ బాలు ఇవన్నీ అందులో వేసుకో, ఇక అందులో వేసుకో ఇవి మళ్ళీ రేపు ఆడుకుందాం.
మర్చిపోయావా?
అందులో.